బోనాల పండుగ శుభాకాంక్ష తెలియజేస్తూ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు బోనాల జాతర పెట్టింది పేరు ఎంతో ప్రతీక చెందినటువంటి ఈ పండుగ పాత పట్టణానికి మాత్రమే కాకుండా తెలంగాణ వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా భక్తులు తమ యొక్క కోరికలు తీర్చుకోవడానికి మొక్కులు చెల్లించేదానికి మరి వాళ్ళ మహిళలందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించుకునేటువంటి ఈ పండుగ లాల్ దర్వాజా మహంకాళి సింహవాయిని మరి ఈ యొక్క జాతర మరి మొత్తం దేశమంతా కూడా తిలకిస్తున్నటువంటి పండుగ భక్తులు తమ కోరికలు చర్చించుకోవడానికి తెలంగాణ వ్యాప్తంగా ప్రజలు సుఖ సుభిక్షంగా ఉండాలని అమ్మవారు వారి ఆశీస్సులు పొంది మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారు ఏదైతే అభివృద్ధి చెందిన భారతదేశంగా వారు ప్రతిజ్ఞ పొందుకొని సంకల్పం చేస్తూ ఉన్నారో ఆ యొక్క సంకల్పం నెరవేరడానికి ప్రపంచంలోనే భారతదేశం అగ్రగామిగా తీర్చిదిద్దడానికి అమ్మవారు ఆశీస్సులు అందరి కూడా మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నిర్వాహకులందరికీ మహంకాల్ని శివమాయిని ఈ లాల్ ద్వారా నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున అభినందిస్తూ వారందరికీ కూడా శుభాకాంక్ష తెలియజేస్తూ సెలవు తీసుకుంటా